హాయ్ అండి అందరికీ, welcome to Punya Kitchen and Vlogs. So ఇవాళ వీడియోలో మనము ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే మిక్చర్ అనేది ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. శనగపిండి ఈ విధంగా, శనగపిండి ఇది 3 కేజీలు ఉంది. 1 కేజీకి 100 గ్రాములు లేదా 150 గ్రాముల చొప్పున బియ్యపిండి అనేది తీసుకోవచ్చు. ఇది 3 కేజీలు శనగపిండి కాబట్టి బియ్యపిండి అర కేజీ దాకా పట్టింది. సో ఈ విధంగా ముందుగా ఈ విధంగా ఉండలు ఉండలు ఏమీ లేకుండా జల్లెడ పట్టుకోవాలి బాగా. దీనికి వాటర్ అనేవి తగినన్ని యాడ్ చేసుకోవాలి. ఈ నీళ్ళల్లోనే ఉప్పు కారం కూడా లైట్గా వేసుకోవాలి. సో ఈ విధంగా కొద్ది కొద్దిగా నీళ్ళు అనేవి కలుపుతూ పిండి కలుపుకోవాలి. సో ఈ విధంగా ఏమాత్రం ఉండలు అనేవి లేకుండా కలిపేసుకోవాలి. సో ఇప్పుడు మీరు కావాలంటే 10-20 నిమిషాలు అలానే పెట్టేయచ్చు, లేదా ఆయిల్ అనేది వేడైన తర్వాత చేసేసుకోవచ్చు. ఆయిల్ అయితే వేడైపోయింది. సో ఈ విధంగా వేసేసుకోవాలి. సో ఈ విధంగా మిక్చర్ అనేది వేగేటప్పుడు అయితే కొంచెం ప్రెస్ చేసి పెట్టాలి.
రాసేద్మా కొంచెం.
సో ఈ విధంగా బబుల్స్ అనేవి తగ్గిపోయిన తర్వాత మెల్లగా తీసేసేయాలి. ఈ విధంగా వేగేటప్పుడు రెండు వైపులా కాలాలంటే ఇలా కొంచెం ప్రెస్ చేసి పట్టుకుంటే సరిపోతుంది. సో బబుల్స్ అనేవి ఆగిపోయిన తర్వాత ఉడికిపోయినట్టే. కారం బూందీ అనేది చేయడానికి ఈ విధంగా కలుపుకోవాలి. ఇందులోకి సాల్ట్ అనేది తగినంత వేసుకోవాలి. సో దోశ బ్యాటర్కి సరిపోయేలాగా దోశ పిండి ఎలా ఉంటుందో ఆ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఈ విధంగా నూనె అనేది వేడైన తర్వాత చిల్లులు గరిటెతోటి చేయాలి.
నీళ్ళు పోయమా?
సో ఈ విధంగా వేగేటప్పుడు బబుల్స్ అనేవి వస్తాయి.
గెంటితే కానీ ఎత్తినారంటే
కరివేపాకు అయితే వేయించేసుకుందాం.
ఈ విధంగా కొంచెం రంగు మారిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. సో పల్లీలు అనేవి చివరగా వేయించుకోవాలి. ఈ విధంగా కొంచెం రంగు మారేంత వరకు వేయించుకోవాలి.
ఈ విధంగా కలర్ అనేది మారిన తర్వాత తీసి పక్కకు వేసేసుకుందాం. సో ఈ విధంగా మొత్తం అంతా బౌల్లో ఉండేది మొత్తం అంతా కూడా బాండ్లీలో ఉండేది తీసుకున్నాక ఇందులోకి ఉప్పు కారం వేసేసుకోవాలి. సో ఇందులో వెల్లుల్లి, కారపొడి, ఉప్పు మొత్తం కూడాను ఈ విధంగా కారపొడి, వెల్లుల్లి ఈ విధంగా నూరుకోవాలి రోట్లో. సో కారం ఉప్పు అనేది ఇప్పుడు వేసేయాలి. సో ఈ విధంగా వేసిన తర్వాత సో ఈ విధంగా వేడి మీద ఉన్నప్పుడే కలిపేయాలి. ఉప్పు, కారం, వెల్లుల్లి మొత్తం అంతా కూడా బాగా పట్టేట్టుగా. సో ఈ విధంగా ఉప్పు కారం అనేది కలిపిన తర్వాత సో ఒక డబ్బాలో స్టోర్ చేసేసుకోవాలి. సో ఈ విధంగా రెడీ అయిపోయిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసేసుకోవాలి. సో ఇప్పుడు ఇందులోనే కొంచెం అయితే అలాగే వదిలేసాం మనం, ఎందుకంటే ఒక 2 year అలాంటి వయసున్న పిల్లలు అయితే కారం ఎక్కువగా తినలేరు అంటే ఈ విధంగా మనము సపరేట్గా కూడా తీసి పెట్టుకొని ఇవ్వచ్చు. ఈ మిక్చర్ అనేది మనకు ఒక 3 to 4 months వరకు కూడా స్టోర్ ఉంటే బాగుంటుంది, ఫ్రెష్గానే ఉంటుంది. Thank you for watching my video friends. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.